అధ్యక్ష, సభకు ధన్యవాదాలు. అధ్యక్ష, కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో విద్యుత్ ఛార్జీలు పెంచమని పదే పదే చెప్పారు అధ్యక్ష. ఇప్పుడేమో అవసరమైతే 30% తగ్గిస్తామని చెప్పారు. ఈ 5 నెలల్లో పెంచుకుంటామని చెప్తున్నారు. అసలు ఈ ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు పెంచుతారా తగ్గిస్తారా? తగ్గిస్తారంటే కనుక మంచిది, మీ మాట మీద మీరు నిలబడ్డారు, మేనిఫెస్టో ప్రకారం మీరు నడుచుకున్నారు. ఒకవేళ మేనిఫెస్టోలో ఉంది సార్, మేనిఫెస్టోలో ఉంది.
ప్లీజ్ ప్లీజ్ అడగండి.
ఒకవేళ మేము చెప్పిన మేనిఫెస్టోలో కానీ మేము ఎన్నికల హామీ కానీ ఆ హామీ మీద మేము నిలబట్టలేదు, విద్యుత్ ఛార్జీలు పెంచుతామని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్తారు. Thank you sir.
Okay, please please.
Ravibabu గారు, అరుణ్ కుమార్ గారు, లక్ష్మణ్ రావు గారు వివిధ ప్రశ్నలు వేశారు. సో ఈ ప్రశ్నలు వేసే ముందు అసలు ఈ ప్రశ్న మీరు వేసేది కాదు సార్. ఎందుకంటే మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ట్రూ అప్ ఛార్జెస్ని మీరు వేసి ఈఆర్సీకి పంపించారు. ఏప్రిల్ 24 మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం తెలియనట్టు ట్రూ అప్ ఛార్జీల గురించి మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. మొదటగా మీరు ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్తే, మీరు ఒక్కసారి ఒక నిమిషం మీరు ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్ళండి సార్. 2014 to 19 మేము అధికారంలో ఉన్నప్పుడు ఈపీడిఎస్ఎల్ కింద 690 కోట్లు, సిపిడిఎస్ఎల్ కింద 1232 కోట్లు, ఎస్పీడిఎస్ఎల్ కింద 2135 కోట్లు ట్రూఅప్ ఛార్జెస్ వేసాము. అందుట్లో 1066 కోట్ల రూపాయలు అగ్రికల్చర్కి సంబంధించిన సబ్సిడీ కానీ వివిధ సబ్సిడీల కింద తీసేస్తే 3000 కోట్లు మాత్రమే ట్రూఅప్ ఛార్జెస్ కింద మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేసాము. ఇది ఇంత ఎందుకు వేయాల్సి వచ్చిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మేము అధికారం చేపట్టే లోపలికి రాష్ట్రంలో విపరీతమైన విద్యుత్ కోతలు ఉండి వీటిని అన్నిటినీ కూడా అధిగమించుకుంటూ ఇవాళ ఈ పరిస్థితులు తీసుకొచ్చాం. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి మిగులు విద్యుత్ ఉంది ఈ రాష్ట్రంలో. మిగులు విద్యుత్ ఉన్నా సరే మీరు 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చి మిమ్మల్ని కాపాడింది. 2019, 20, 2022 సంవత్సరంలో మీకు ట్రూ అప్ ఛార్జెస్ లేవు. 21, 22లో ఒక్క సంవత్సరంలోనే మీరు 3000 కోట్లు వేశారు. తర్వాత 22, 23, 23, 24 ఏప్రిల్ 24న మీరు ట్రూ అప్ ఛార్జీలు వేసేసి, మీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ట్రూ అప్ ఛార్జీలు వేసి మెదలకుండా ఇంటికి వెళ్ళిపోయిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఈ ట్రూ అప్ ఛార్జెస్ ఎంత పెద్ద ఎత్తున మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంలో మీ చేతికి అప్పచెప్పిన తర్వాత ఈ విద్యుత్ వ్యవస్థని ఇంతగా ట్రూ అప్ ఛార్జీలు పెంచడానికి గల కారణం ఏంటంటే మీరు సరిగ్గా విద్యుత్ వ్యవస్థను సరిగ్గా గాలిలో పెట్టలేకపోవటం. దాదాపు మా టైంలో బీటీపీఎస్ 800 మెగావాట్లని ఎక్స్పాన్షన్కి మీ చేతిలో అప్పచెప్తే 55 నెలలు మీ చేతిలో ఉంటే ఎక్స్పాన్షన్ చేయటం మీ వల్ల కాల, ఎక్స్పాన్షన్ చేసి విద్యుత్ ఉత్పత్తి చేసుకోవటం మీ వల్ల కాల. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టును కూడా అదే చేశారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టులో 960 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఉంటే దాన్ని కూడా అట్లానే వదిలేశారు. అదేవిధంగా విండు సోలారు నుంచి విద్యుత్ ఉత్పత్తి అవుతుంటే మన రాష్ట్రంలో తయారయ్యే విద్యుత్ ఉత్పత్తిని మీరు వాడుకోకుండా పక్క రాష్ట్రాల నుంచి ఎక్కువ చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేసెస్ చేసేసి విపరీతంగా విద్యుత్ వ్యవస్థని నష్టాల్లోకి తీసుకొచ్చిన మాట వాస్తవం కాదు. అదేవిధంగా 2500 ఒక్క నిమిషం 2513 కోట్ల రూపాయలు పిఎఫ్ ట్రస్ట్ ఉన్న డబ్బుల్ని కూడా బెవరేజెస్ సంస్థకి దారి మళ్ళించారు. వీటి వల్ల మేము మిగులు విద్యుత్ తోటి ఇచ్చిన ఈ వ్యవస్థని మీ చేతిలో పెడితే గడిచిన 25 సంవత్సరాల్లో ఈ వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేయడమే కాకుండా 20,000 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జెస్ రూపంలో భారం ప్రభుత్వం ప్రజల మీద వేయటమే కాకుండా ఈ వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు అని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను.